నమస్తే, welcome to AP news. స్వతంత్ర సంగ్రామంలో ఆదివాసుల పాత్ర కీలకమని డ్వామా పీడీ రాజశేఖర్ రెడ్డి అన్నారు. శుక్రవారం మధ్యాహ్నం 12 గంటలకు డిఆర్డీఏ సమావేశ మందిరంలో ప్రపంచ ఆదివాసుల దినోత్సవ కార్యక్రమాన్ని డిఆర్ఓ పుల్లయ్య అధ్యక్షతన నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా పాల్గొన్న మాట్లాడుతూ సమాజానికి దూరంగా అటవీ ప్రాంతంలో నివసించే ఆదివాసీలకు ధైర్యం ఎక్కువగా ఉంటుందన్నారు. మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు అటవీ ప్రాంతంలో ఉంటూ బ్రిటిష్ తెల్లదొరలను గడగడలాడించాలని ఈ సందర్భంగా గుర్తు చేశారు. డిఆర్ఓ పుల్లయ్య మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఆదివాసీల కోసం అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తుందని, సద్వినియోగం చేసుకుని అన్ని రంగాలలో అభివృద్ధి చెందాలని ఆకాంక్షించారు. మేయర్ ఆముద అందరికీ అంతర్జాతీయ ఆదివాసీ దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం విద్యార్థులచే ప్రదర్శించబడిన ఆదివాసుల ప్రత్యేక నృత్యం అందరినీ అలరించింది. ఈ కార్యక్రమంలో సాంఘిక సంక్షేమ సాధికారత అధికారి రబ్బానీ బాషా, ఆదివాసుల సంఘం నాయకులు, ఆదివాసీలు పాల్గొన్నారు.
ಹಕ್ಕುల పరిరక్షణ కొరకు అంతర్జాతీయ ఆదివాసీ దినోత్సవం ప్రతి సంవత్సరము ఆగస్టు 9వ తేదీన నిర్వహించాలని తీర్మానించి ఆమోదముద్ర వేసింది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న అన్ని దేశాలలోని ఆదివాసీల మానవ అభివృద్ధి, విద్య మరియు వైద్య రంగాలలో ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించడానికి సహకారం అందించడమే ఈ అంతర్జాతీయ ఆదివాసీ దినోత్సవం. 1995 నుండి 2004 సంవత్సర కాలంలో ఈ దినోత్సవంను నిర్వహించడంలో పెద్దగా ప్రభావం కనపడలేదు. ఐక్యరాజ్య సమితి నిర్వహించిన సమావేశంలో ఈ విషయమై అప్పటి నుండి మన భారతదేశంలో దాదాపు 93 దేశాలు అంతర్జాతీయ భాగస్వాములను చేయడం జరుగుతుంది. జాతులకు చెందినవారు ముఖ్యంగా వీరు విదేశీ సంస్కృతులు ఇక్కడ ప్రవేశించక ముందు నుంచే జీవించి ఉన్నారు. సమూహాలను గుర్తించడానికి వివిధ దేశాలలో వివిధ రకాల పేర్లతో పిలుస్తున్నారు. కానీ వారు సాధారణంగా ఒకే భూమి ఉన్నప్పటికీ వారు సాధారణంగా సమాజంలో వ్యవహరించే క్రమంలో కొన్ని సమస్యలను ఎదుర్కొంటున్నారని గమనించవచ్చును.
మునీంద్ర నాయక్, వ్యవస్థాపక అధ్యక్షుడు, మదర్ తెరీసా గిరిజన సేవా ట్రస్టు మరియు జిల్లా అధ్యక్షుడు, ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్. ముఖ్యంగా ప్రపంచవ్యాప్తంగా ఈరోజు అంతర్జాతీయ ఆదివాసీ దినోత్సవము శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము గిరిజనులందరికీ. అదేవిధంగా ప్రభుత్వాలు కూడా, కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ గిరిజనుల కోసము ప్రత్యేక చట్టాలు వారి యొక్క ఉపయోగకరంగా వారి యొక్క ఉన్నత స్థితికి, వారి యొక్క డెవలప్మెంట్కి అవన్నీ ఉపయోగించాల్సిన సందర్భము. ఈరోజు బ్యాక్లాగ్ పోస్టులు కానీ, ఎస్సీ ఎస్టీ బ్యాక్లాగ్ పోస్టులు కానీ ఇంతవరకు ఏది భర్తీ చేయడం లేదు. అదేవిధంగా యువతకి ఉపాధి అవకాశాలు గల స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ సెంటర్లు ఏర్పాటు చేసి ప్రత్యేకంగా గిరిజనుల యొక్క ఉన్నతికి ఉపయోగించాల్సిన సందర్భం కూడా మేము డిమాండ్ చేస్తున్నాము. ఈ ప్రభుత్వంలో టీఎస్పీ, ట్రైబల్ సప్లాన్, ఆ యొక్క సప్లాన్ పనుల్ని కూడా ఓన్లీ గిరిజనుల ప్రాంతంలో కానీ, గిరిజనుల యొక్క సౌకర్యాలని డెవలప్ చేయడం కానీ, ఉన్నత విద్య గురించి కానీ, వారి యొక్క అభివృద్ధి గురించి ఉపయోగించాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా ఈరోజు చిత్తూరు జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క ఆదివాసుల గిరిజన దినోత్సవాన్ని జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందని తెలియజేస్తున్నాము.